నువ్వు ఇక్కడే ఉండు వెళ్ళిపోయిందా లేదు ఏంటి అస్గర్ కావాలి ఎందుకు అస్గర్ కావాలి ఏంటి పని పనిగేదా అన్నయ్య అడ్రస్ తెలిసింది కదా ఇక వెళ్ళిపోదాం అందుకే నిన్ను ఇక్కడ ఉన్నామన్న ఏం కావాలి గన్ను కావాలి గన్ నీకెవరు చెప్పారు నేను గన్లు అమ్ముతానని యా గన్స్ గెన్స్ కూర్చునే మిల్తే చల్ అది అలాంటిది మనకు ఒకటి కావాలి అర్థమైంది నువ్వు పోలీసు కాదు దెబ్బతిన్న పులివి దీని అవసరం నీకుంది అలాగే తీసుకో కానీ ఖర్చు అవుతుంది ఎంతకు వస్తుంది పాతిక వేలు నాకు కాదు నీకెంతకు వస్తుంది ఇవి నీకెవరిచ్చారు ఏమిటయ్యా మరీ ఇంత తక్కువగా ఉంది ఎన్ని గన్నులు అమ్మారు అసలు పాతిక అంతేనా అన్ సీజన్ గా సార్ నన్ను ఐడే చెప్పమంటారా చెప్పు మన షోరూంలో చిన్న స్కీమ్ పెడదాం ఏమిటి పోర్టబుల్ టీవీ కొన్న వాళ్ళకి నాడు తుపాకి ఫ్రీ ప్రొజెక్షన్ టీవీ కొన్న వాళ్ళకి రివాల్వర్ ఫ్రీ ప్లాస్మా టీవీ కొన్నాడికి ఏకే ఫార్టీ సెవెన్ ఇద్దాం ట్రయల్ కింద నిన్ను నన్ను కాల్చుకుంటాడు బాగలేదా సార్ దరిద్రంగా ఉంది నిన్న అస్గర్ కి చెప్తే బ్రహ్మాండంగా ఉంది అన్నాడు సార్ ఎందుకన్నాడు ఆడో ఎదవా మటన్ ఎక్కువ మెదడు తక్కువ గురించి వందేళ్ళు వందేళ్లు ఇలా వచ్చావు నా దగ్గరకు వచ్చి కన్నడి గొడవ పెట్టుకున్నాడు సార్ ఎవడాడు పోలీసా పోలీస్ మనాలను కొడుతుంటే నేను స్లిప్ ఇచ్చి వచ్చేసాను అదే చేత అడ్రస్ కూడా ఇచ్చి రాకపోయా నా వైపు చూస్తా ఎందుకయ్యా రేపటి నుంచి వాడు సినిమా హాల్కి వచ్చినట్టు రోజు నీ అడ్డాకు వచ్చేస్తాడు ఓ నాలుగు షోలు కంటిన్యూస్ గా ఇచ్చాడంటే మొత్తం చెప్పేస్తా రాంకోటి రాంబజినేమిట్రా మళ్ళీ వచ్చావు ఇక్కడ సోల్డ్రింగ్ కార్డు పెట్టాను సార్ వాడి దగ్గర తీసుకోవరికి రాలు పెట్టుకుంటా తెచ్చానన్నారే నా మెదలికి అభిమానం పోలేదురా అవునన్నా ఏంటి అది మందన్నా ఓ స్మాలి అంటావా

మనలో కూడా రాగలకి రాత్రి కళ్ళు తెగ తాగేస్తున్నారా అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా అంత గమ్మున మారా ఇంకో తాగిన వాళ్ళని చంపేస్తాం నువ్వు పెట్టాలరా మార్గం భోజనం భోజనం అంటే గుర్తొచ్చిందన్నా కిందోళ్ళు మనల్ని భోజనం ఇచ్చారా అది మర్చిపోయి మందేస్తున్నాం అయితే మరి ఏనా తాగుబోతులం ఏంట్రా తావి పడిపోడార్కి కరెక్ట్ ఇదిగా ఇక్కడ ఇడు పెగ్గలేసి కిందకెళ్లి నాలుగు ముద్దలు తినేసి గుడ్ నైట్ చెప్పి వచ్చేస్తావ్ అని పెడర్ గదన్నా చావర్గ బలవడ నేను తాగితే మా మొగడ కనిపెట్టలేదు తెలుసా ఎలా మేనేజ్ చేసాడు ఆ రోజు రాత్రి నేను ఇంటికి అన్నా గుడ్ మార్నింగ్ ఏమండి ఏంటండి ఈ ఈ ఈ ఫ్లాట్ మీదేనా ఇదివరకు చూసారగా బ్యాకర్ చూశాను చూసాను ఫ్రెడెన్స్ తోటి ఇదే ఫస్ట్ టైం నాన్సెన్స్ నిన్నే బాబా అండ్ న అలా నడుస్తున్నా ఇలాంటి అప్పుడే మనం అడుగు ఆచితూచి వేయాలి ఆ బాబు నమస్కారం నీకోసమే ఎదురు చూస్తున్నావు ఏంటి బాబు మొహ అలా ఉండి జలుబు చేసిందా కోచని క్వశ్చన్ అన్సర్ రెండూ ఆడి ఇచ్చస్తది దేవత నైట్ డ్రెస్ కొంచెం హెవీగా లేదు రంగు బాగుంది నమస్కారం డిజైన్ బాగుంటే పడుతుంది కుట్టింది జరిగింది మీ అమ్మాయి చేసిందా బొమ్మకి వచ్చింది నిన్న మీ అమ్మాయిని చూస్తే నా ప్రాణం మీదకి వచ్చింది నమస్తే స్కూ ఏ తొడిచింది కదా ఇంక లేనా దాని నుంచి అదే ట్రై చేసిన దీని బట్టి మనకు తెలిసింది ఏంటంటే పరమేశ్వరరావు గారి పాపకి పొగర్ ఎక్కువ శుభ్రత ఎక్కువ అన్నం వడ్డించండి ఆంటీ వడ్డించాను కదా బాబు ఇంకొంచెం వెయ్యమని అడుగు లేక్లా తినకూడదురా ఆంటీ బిఏ చదివింది బాబు పిల్లలు అల్లరి ఎక్కువైందని తర్వాత మేమే మాన్పించేసాం మంచి పని చేశారు అసలే మీ అమ్మాయి కత్తిలా ఉంటుంది కదా అంటే నా ఉద్దేశం కత్తి షార్ప్ గా ఉంటుంది కదా అంత తన ఇంటర్లో ఉన్నప్పుడు మా ఎదురింటి అబ్బాయి కూడా ఇలాగే తను కత్తిలో ఉందనేవాడు వాడే ఉద్దేశంతో అన్నాడు పెరిగేనా బాబు దిగిపోద్ది దిగిపోతుందా అంటే పప్పుచా రుచిపోద్దని మేము ఎవరిని పడితే వాళ్ళని భోజనానికి పిలవం బాబు అందరికి నీ అంత పొలం ఉండదుగా బాబు నువ్వంటే ఏదో మంచివాడివి కాబట్టి ఈ కాలం సిటీలో పిల్లలు మరీ చెడిపోతున్నారు బాబు టెన్త్ పాస్ అవ్వగానే సిగరెట్ యా ఇందాక మేము కూడా షేమ్ టు షేప్ అదే టాపిక్ మాట్లాడుకున్నాం కదరా మీరు తాగొచ్చారు కదా అన్ని కరెక్ట్ గానే మేనేజ్ చేసామే ఎలా దొరికేసాం భోజనం కుడిచేతో చేసి ఎడచే చేయగడుకుంటుంటే దొరకరు వాడు సామాన్యుడు కాదే బాబు రాగానన నన్ను ఇక్కడ కొట్టాడు నిన్నైతే ఏకంగా కౌగిలించు చేసుకున్నాడు వాడు అంటే ఈజీగా వదల మన పవర్ ఏంటో చూపించాలి జై జరాం జీవ జై జై జరాం జీవ జై చిరంజీవ జై చిరంజీవ రే అన్న ఓకే అంటే ఏంటి సిస్టర్ కొత్త చకవేసేంటి ఇవాళ హ్యాపీ బర్త్డే సిస్టర్ నిజమా ఒట్టు అమ్మ తోడు హ్యాపీ బర్త్ డే సాయంత్రం టెన్ డౌనింగ్ స్ట్రీట్ కి వచ్చే ఎందుకు సిస్టర్ నీ బర్త్డే మేం సెలబ్రేట్ చేసుకుంటాం మీరు సెలబ్రేట్ మరి నేనేం చేయాలి సిస్టర్ బిల్లు కట్టాలి నా దగ్గర డబ్బులు లేవు సిస్టర్ అప్పు చేయి తప్పు చేయి కానీ సాయంత్రం పార్టీ అరేంజ్ చేయి అసలు అదే చేత వాణ్ణి కూడా తీసుకురాలే లేకపోతే మా మీద పడి ఏడుస్తాడు అలాగే సిస్టర్ మంచిది ఈ రోజు పబ్బులో వాడితో ఆడుకుంటాం చూడండి

Εύχομαι να κάνω. Εύχομαι να κάνω. Εύχομαι να κάνω. Εύχομαι να κάνω. Yay. You look like a hero. Look, look. Fantastic. Thanks. Nice dress. Look at you. Okay. <laughs> Come on, let's go. Thanks. Ah. Ah. ఎవరైనా పుట్టినరోజు అంటే గిఫ్ట్ ఇస్తారు లేకపోతే ట్రీట్ ఇస్తారు కానీ మన ఫ్రెండ్ ఒకరు మనందరికీ తన డాన్స్ తో ఎంటర్టైన్మెంట్ అంటున్నారు ఇస్తారంటున్నారు సత్యనారాయణ మూర్తి ఫ్రమ్ అమలాపురం